Hi hello welcome to 6TV. ప్రముఖ ప్లేబ్యాక్ singer sunitha తనయుడు akash హీరోగా పరిచయం అవుతున్న సినిమా Sarkaaru Noukari. ఈ చిత్రంలో akash సరసన భావన నాయికగా నటిస్తుంది. Sarkaaru Noukari సినిమాను ఆర్కే టెలిషో బ్యానర్ పై దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు నిర్మించగా గంగనమోని శంకర్ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. తాజాగా Sarkaaru Noukari సినిమా విడుదల తేదీని మూవీ యూనిట్ ప్రకటించింది. సినిమాను న్యూ ఇయర్ సందర్భంగా జనవరి 1న థియేటర్లలో గ్రాండ్ గా రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించింది. సామాజిక నాటకీయ కోణంలో రూపొందించిన ఈ సినిమాను ఆద్యంతం ఆకట్టుకునేలా దర్శకుడు గంగనమోని శంకర్ తెరకెక్కించారట. ఈ విషయాన్ని చిత్ర బృందం స్వయంగా వెల్లడించింది. రాఘవేంద్రరావు నిర్మాణ సంస్థ ఆర్కే టెలిషో బ్యానర్ యొక్క సిల్వర్ జూబ్లీ ఇయర్ సందర్భంగా ఈ సినిమా నిర్మించడం విశేషం. ఈ సినిమా రాఘవేంద్రరావు శైలికి భిన్నంగా ఉంటుందని తెలుస్తుంది. ఇప్పటి తరం అభిరుచులకు తగ్గట్టు సినిమా ఉంటుందని దర్శక నిర్మాతలు చెప్తున్నారు. Sarkaaru Noukari సినిమా నుంచి ఇప్పటికే విడుదల చేసిన లిరికల్ సాంగ్స్ తో పాటు టీజర్ కు కూడా ప్రేక్షకుల నుండి అనూహ్య స్పందన లభించింది. సినిమా కూడా ప్రేక్షకుల్ని అదే స్థాయిలో ఆకట్టుకుంటుందని చిత్ర యూనిట్ ఆశాభావం వ్యక్తం చేస్తుంది. ఇదిలా ఉంటే Sarkaaru Noukari సినిమా విడుదల కావడానికి 3 రోజుల ముందు మరో స్టార్ కిడ్ సినిమా విడుదలవుతుంది. అతను మరెవరో కాదు, anchor suma రాజీవ్ కనకాల దంపతుల తనయుడు రోషన్ హీరోగా పరిచయం అవుతున్న బబుల్ గమ్ సినిమా. ఈ సినిమా డిసెంబర్ 29న థియేటర్లలో సందడి చేయడానికి రెడీ అంటుంది. బబుల్ గమ్ పూర్తిగా ప్రేమ కథ చిత్రం, యూత్ ని ఆకట్టుకునే అంశాలతో తెరకెక్కింది. Sarkaaru Noukari, బబుల్ గమ్ రెండు భిన్నమైన సినిమాలు. కానీ ఒకేసారి ఇద్దరి ప్రముఖుల తనయులు హీరోగా తెరగేట్రం చేస్తుంటే ఇక్కడ ఆసక్తికర అంశం సుమ, సునీత ఒకే తరానికి చెందిన ప్రముఖులు. ఒకరు స్టార్ యాంకర్ అయితే మరొకరు స్టార్ సింగర్. వీరిద్దరి సుపుత్రులు ఒకే సమయంలో తెరగేట్రం చేస్తున్నారు. మరి వీరిలో ఎవరిది పై చేయి అవుతుందో చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.